రైతే రాజు అనే ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. శుక్రవారం ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్సు, చిక్కుడ, మిర్చితో పాటు పలు రకాలైనటువంటి కూరగాయలు టాప్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వైట్ బీన్స్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు, రింగ్ బీన్స్ వచ్చేసి అరవై ఏడు రూపాయలు, సన్న చిక్కుడు అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు డెబ్బై రూపాయలు, పచ్చిమిర్చి ఇరవై ఎనిమిది రూపాయలు, స్వీట్ కార్న్ ఇరవై రూపాయలు, వరి వంకాయ నలభై రూపాయలు, ఉజాలా వంకాయ ముప్పై ఆరు రూపాయలు, పాల్యం వంకాయ నలభై ఎనిమిది రూపాయలు, కాకరకాయ ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయ ముప్పై మూడు రూపాయలు, బీరకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు, ముల్లంగి కిలో పద్దెనిమిది రూపాయలు, సొరకాయ కిలో ముప్పై ఆరు రూపాయలు, అనపకాయలు కిలో యాభై రెండు రూపాయలు, అలసందరకాయలు నలభై ఎనిమిది రూపాయలు, కందికాయలు యాభై రెండు రూపాయలు. ఇక దోసకాయ ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి ఏడు వందల యాభై. ఇక క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి రెండు వందల ఎనభై. ఇక కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా వచ్చేసి మూడు వందల నుండి నాలుగు వందల వరకు కూడా పోయింది. ఇక నిన్నటితో చూస్తే ఈరోజు వికోటా మార్కెట్లో బీన్స్ అనేది కొద్దిగా రేట్లోనే డౌన్ అయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక యాక్షన్ టయానికి విషయానికి వచ్చేసరికి వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు రకాలైనటువంటి కూరగాయలు ప్రతిరోజు సాయంకాలం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని ఈ లింకులు అనేది ఇంకా కొద్దిమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా చేరే అవకాశాలు అయితే ఉంటారు. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్కారం.